Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాంగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ జై. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. డెబ్భై ఆరవ సంవత్సర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మన రాజ్యాంగాన్ని మనమే రాసుకొని అకుంఠితమైనటువంటి దీక్షతో మన దేశాన్ని మనం పరిపాలించుకున్నటువంటి శుభమైన రోజు. మన యొక్క చట్టాల్ని మనమే రూపుదిద్దుకొని మన ఉన్నతమైనటువంటి ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉండబడేటువంటి శుభతరుణం. అటువంటి శుభమైనటువంటి రోజు మనం పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన మనం రాసుకున్నటువంటి గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు మనం జరుపుకోబోతున్నాం. అటువంటి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మేము తెలియజేసుకుంటూ భారతీయులందరూ కూడా ఒక్క తాటి మీద ఉంటూ ప్రపంచానికి దిక్సూచిగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి భారతమాతకి జై అని చెప్పుకుంటూ ఈరోజు ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి రోజువారీ ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి త్రయోదశి ప్రారంభమవుతున్నది. జ్యేష్ఠ నక్షత్రం ఉదయం ఎనిమిది ఇరవై మూడు వరకు ఉండి తదుపరి మూలా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు ముప్పై ఐదు నుంచి ఐదు పంతొమ్మిది వరకు. అమృత ఘడియలు రాత్రి రెండు ఇరవై ఐదు నుంచి రేపు తెల్లవారుజామున నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం సాయంకాలం ఐదు నుంచి ఆరు ముప్పై ఆరు వరకు, సూర్యోదయం ఆరు యాభై మూడుకి, సూర్యాస్తమయం ఆరు నాలుగు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను అన్నిటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.
మేషరాశి వారి ఫలితాలు. దాదాపుగా ఇవాళ రెండు రకాల సెలవు దినాలు. ఒకటి గణతంత్ర దినోత్సవం, రెండవది ఆదివారం కూడా అవ్వడం. దీనివల్ల మనకి చాలా విషయాల్లో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులకి తప్పకుండా ఒక మంచి అభివృద్ధి కానీ, ప్రమోషన్ కానీ, కీర్తి పురస్కారాలు కానీ లభించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారు కూడా ఏదైనా సంఘ సంస్కర్తల నుంచి, ఏదైనా సంఘం వాళ్ళ నుంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైన ప్రభుత్వం అంటే ఆర్థికపరమైన పరిపుష్టత, ఎవరికైనా ధనము రావడం, ధనం ఇవ్వడం, అప్పుల బాధ విముక్తులవడం, కుటుంబ సౌఖ్యం, ఇటువంటి శుభగడియల్లో వివాహ సంబంధ వేడుకలు, మాతాపితృ సౌఖ్యాన్ని పొందుకోవడం, ఆత్మీయుల కలయిక ఆనందాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే సో ఇవాళ తప్పుగా అనుకోదు కానీ నిన్ననో మొన్ననో తెచ్చుకున్నటువంటి మద్యపాన సేవన చేసి అనవసరమైనటువంటి వివాదాలకి తావివ్వకుండా చూసుకోండి. అలాగే కొంతమంది రాజకీయ నాయకులు మన త్రివర్ణ పతాకాన్ని కొద్దిగా ఎక్కడొక చోట అవమానం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, ప్రముఖమైనటువంటి వ్యాపారవేత్తలు కానీ ఆ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న అవమానాలు ఈ పతాకావిష్కరణ సమయంలో కొంత ఇబ్బందులు జరగవచ్చును, తస్మా జాగ్రత్త. ఎందుకంటే సోషల్ మీడియా చాలా పూర్తి స్థాయిలో అందరి వైపు కళ్ళు పెట్టి ఉంటుంది. దానికి సోషల్ మీడియాకి లక్ష కళ్ళు కాదు కోటి కళ్ళు. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈరోజు మీకు ధనము, ఆనందము, ఆరోగ్యము, అలాగే విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభము, విదేశాలు ఉన్న వారికి ధనప్రాప్తి, గృహయోగము, ఆస్తి పంపకాల లాభాలు, కొత్త వ్యాపారానికి ప్లానింగ్ చేసుకోవచ్చును, అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలత, అలాగే శుభకరమైన సంతాన వార్తలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి వ్యాపారంతో కూడా కొత్త చర్చలు లాభం కలిగిస్తాయి. అలాగే సినిమా రంగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడాకారులకి వాళ్ళ మంచి అనుకూలవంతమైన శుభయోగంగా కనబడుతోంది. అలాగే రైతన్నలకి తప్పదు, రైతన్నకి సునామీ రాని, కరోనా రాని, ఎండలు తీవ్రంగా ఉన్న ఏదైనా సరే రైతన్న తన కష్టాలు తను పడుతూ మన కడుపు నింపే ప్రయత్నం చేస్తాడు. అటువంటి రైతన్న కూడా మంచి అవార్డులు, రివార్డులు, ఉత్తమ రైతు అవార్డు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే రైతన్నలు కూడా మంచి పంట లాభాలు ఉన్నాయి. పూలు పడుకులు పండించే వారికి లాభాలు, మత్స్యకారులు కూడా మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా మంచి సానుకూలం ఉంటుంది. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ వ్యాపారం కానీ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో కూడా లాభాలు ఉన్నాయి. కాస్త లాటరీలు, జూదం అనేది కాస్త మరి జాగ్రత్త చూసుకోండి, దానివల్ల లాభం అయితే కనబడుతుంది. అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగిస్తే మంచిది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. ఈరోజు మీకు సానుకూలంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. వారు తప్పకుండా ఈరోజు భగవద్గీత పారాయణ ఐదు నుంచి పది అధ్యాయాలు తప్పకుండా చదవండి. సానుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతుంది. ఈ రాశి వారికి ఈరోజంతా అనుకూలంగా ఉండవచ్చు. రెండు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
వృషభ రాశి వారి ఫలితాలు. బంధుమిత్రుల సమాగమం, మంచి ఆర్థిక ప్రయోజనం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యా విద్యాలాభం, ఎక్కడైనా ప్రాంగ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో ఉన్న వారికి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు, రాజకీయ నాయకులకు అత్యంత అనుకూలత, కళాకారులకు క్రీడాకారులకు అభివృద్ధి, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, ఇతరత్ర వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి కూడా పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారస్తులు కూడా తప్పకుండా ఈ గణతంత్ర దినోత్సవ ఆఫర్లు ప్రకటించి ఆ వ్యాపారాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు కూడా లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు విద్యా లాభాన్ని పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం ఉంటుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి వృద్ధి పొందుకునే అవకాశాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం, ఏదైనా గొప్ప వ్యక్తులతో పరిచయం కూడా మీకు శుభయోగాన్ని, అనుకూలతని, ఆనందాన్ని కలిగించే అవకాశాలుగా చెప్పబడుతోంది. దాదాపుగా సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ఆనందకరమైనటువంటి వ్యవహార విజయాలు, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సానుకూలమైన ఫలితాలు. గణతంత్ర దినోత్సవం రోజున మంచి ఆర్థిక లాభం, గౌరవము, ఆనందము, రాజకీయ నాయకులకి ప్రాముఖ్యత, కొత్త వస్తువులు కొనుగోలు చేయడము, కొత్త వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ఆవిష్కరణ చేయడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, అలాగే భూ సంబంధ లావాదేవీల లాభాలు పొందుకోవడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారాల అభివృద్ధి పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, కుటుంబపరమైనటువంటి వృద్ధి, విద్యాపరంగా వృద్ధి, వ్యాపారపరంగా కలిసి వచ్చే అవకాశాలు, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం రంగం కానీ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం కానీ, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలు కూడా అనుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. చాలా మంచి అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ఆనందాది అదృష్టయోగాల పరంపర పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా లాభదాయక. కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. చాలా మంచి ఉన్నత స్థాయి కళా ప్రదర్శన, గొప్ప వ్యక్తులతో మీరు ఆదరణ పొందుకోవడం, అవార్డు రివార్డు అందుకునేటువంటి అవకాశాలు, క్రీడాకారులకు కూడా మంచి అవార్డు రివార్డు అందుకునేటువంటి అవకాశంగా చెప్పబడుతుంది. మంచి శుభయోగము, వివాహ జీవితము, ఆనందకర యోగం, మాతాపితృల సౌఖ్యం, ఆస్తి పంపకాల లాభాలు, ఆర్థికమైన అభివృద్ధి. తప్పకుండా ఈరోజు ప్రాంగణ నియామకాల్లో ఏదైనా ఉంటే మాత్రం అందులో మీరు పార్టిసిపేట్ అవ్వండి, ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. గొప్ప వ్యక్తులతో పరిచయం కూడా సానుకూలంగా ఉంటుంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ కూడా లాభాలు బలంగా ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి కార్యసాధన, అనుకున్న చోట గృహయోగము, ధనలాభాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పబడుతుంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారు కూడా శుభకరమైనటువంటి పండగ వాతావరణం. ధన కనక వస్తు వాహన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, అనుకూలవంతమైనటువంటి చోటికి తీర్థయాత్ర సేవన, విదేశాల్లో స్వదేశంలో పేరు ప్రతిష్టలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడా లాభాలు, సినిమా రంగంలో కూడా వృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి, మత్స్యకారులకి రొయ్యలు చేపలు చెల్లె వారికి, సూపర్ మార్కెట్ కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ఏదైనా కొత్త వ్యాపార ప్రారంభాన్ని చేయవచ్చును. వ్యాపారంలో కూడా అనుకూలంగా ఉంటుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చును. వ్యాపార పరంగా కూడా అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలవంతంగా ఉంటుంది. విదేశాలకు కూడా స్థిర నివాసాన్ని పొందుకోవడం తప్పకుండా. మాతాపితృ సౌఖ్యంతో ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాల పరంపర పొందుకునే శుభమైన వారంగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ఆరోగ్య లాభం, ఆనందయోగం, వస్తులాభం, విద్యాలాభం, విదేశీయానం, ప్రయాణ సానుకూలత, తీర్థయాత్ర సేవన, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, నూతన వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభం కూడా మీకు లాభాన్ని కలిగిస్తుంది. మంచి వ్యక్తులతో పరిచయం వల్ల మీ జీవితంలో ఒక మంచి మార్పు, ఆరోగ్య లాభం, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, సంతాన సంబంధ శుభవార్త వినడం, వివాహ యోగ్యత, పెద్దల అంగీకారంతో ప్రేయసిపులు ఒకటవడం, అనుకూలమైన దాంపత్య జీవనం. అలాగే ఆస్తిపాస్తులు కొనుగోలు చేయడం, ఏదన్నా వివాదాలున్నటువంటి ఆస్తుల గొడవలు ఈ రోజున మీకు ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. ఇక వ్యాపార పరంగా అభివృద్ధి బాగా ఉంటుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోనూ పండించే రైతులకు కూడా లాభాలు ఉన్నాయి. కార్మిక సోదరులకు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. వ్యాపార పరంగా వృద్ధి పొందుకోవడం, విదేశీ ప్రయాణం కలిసి రావడం, ఇచ్చిన ధనం తిరిగి రావడం. ఈరోజు ఉద్యోగ నియామకాలు ఉంటే తప్పకుండా వాటిలో పార్టిసిపేట్ అంటే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అత్యంత అనుకూలవంతమైన ఆర్థిక ఆనందాది అదృష్ట యోగా. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసాధన, వ్యవహార లాభం, ధనయోగం ఇవాళ మీకు మంచి శుభదినంగా చెప్పబడుతోంది. ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారు కూడా అదృష్టయోగం, ఒక మంచి పేరు ప్రతిష్టలు, ఉత్తమ ఉపాధ్యాయులుగా కానీ, ఉత్తమ ఉద్యోగిగా కానీ, ప్రభుత్వ ఉద్యోగం పనిచేసే వారికి మంచి అవార్డు, రివార్డు అందుకునేటువంటి రాశి. వీళ్ళలో ఒకళ్ళకి తప్పకుండా మంచి అవార్డు, రివార్డు అందుకుంటారు. కళాకార క్రీడాకారులు మంచి పేరు ప్రఖ్యాతులు, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, దర్శకులకి నటీనటులకు కూడా మంచి అవకాశం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. తప్పకుండా కొత్త వ్యాపారం కోసం ప్రారంభం చేయవచ్చు. కుటుంబపరమైన వృద్ధి, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, ఆర్థిక విషయాల వెసులుబాటు, తల్లిదండ్రుల నుంచి మంచి సహకారం అందుతుంది. వారి ఆశీర్వచన బలంతో కొత్త వ్యాపార ప్రారంభం చేయడం కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ, విదేశాల ఉద్యోగ ప్రయత్న లాభం కానీ పొందుకునేటువంటి శుభగడియలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్ల వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, రైతన్నలకు కూడా లాభదాయకమైన స్థితి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కూడా అనుకూలవంత శుభయోగాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విద్యా లాభాన్ని పొందుకోవడం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, లాటరీల వల్ల, జూదం వలను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోనూ లాభాలు పొందుకునే అవకాశాలు. అన్ని రకాల వ్యాపారాల్లో కూడా కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా సానుకూలంగా శుభయోగాలు. తప్పకుండా మీకు అత్యంత అనుకూలవంత ధన, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి కూడా శుభయోగాలు, ధనకనక వస్తువాహన ప్రాప్తి, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రయాణ సానుకూలత, తీర్థయాత్రలు తప్పకుండా చేసే అవకాశం. ఈ రోజున అద్భుతమైనటువంటి మీ యొక్క భగవత్ కృపా కటాక్షాలు పొందుకునేటువంటి శుభగడియ. సంపూర్ణ ఆరోగ్యవంతులు, శస్త్రచికిత్స అవసరం లేకుండానే ఆరోగ్య ప్రాప్తి పొందుకోవడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, రైతన్నలకి, కార్మిక సోదరులకి లాభాలు, పూలు పలుకులు పండించే వారికి అనుకూలత, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆర్థిక లాభాలు. చాలా మంచి ప్రయాణ లాభం, వ్యాపార లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ లేదా మిలిటరీ దాంట్లో పనిచేస్తున్న వారు కానీ ఇతరత్ర ఏదైనా సీక్రెట్ ఏజెన్సీలలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులకి ప్రఖ్యాతమైనటువంటి అవార్డులు, పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆర్థిక విషయాల వెసులుబాటు, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విదేశాల్లో స్థిరమైన నివాసం, కళాకారులకి క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, మంచి పేరు ప్రతిష్టలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి అనుకూలవంత శుభయోగాలు. కొత్త వ్యాపార ప్రారంభం, వ్యాపారంలో అనుకూలత, అనుకున్నటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, శుభకరమైన సంతానాన్ని, అన్యోన్య దాంపత్యాన్ని పొందుకోగలిగే అవకాశ బలంగా ఉన్నాయి. వీరికి ఏడు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి నూతన వాహన యోగము. కాకపోతే ఇతరుల యొక్క ప్రభావము చేత ఇటువంటి పండగ రోజున మీరు అనవసరంగా ప్రభుత్వ అధికారులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది రాజకీయ నాయకులు కూడా అవమానం జరిగే సూచనలు కనబడుతున్నాయి. లేవగానే హనుమాన్ చాలీసా పారాయణం, భగవద్గీతలో ఒకటి నుంచి నాలుగు అధ్యాయాలు చదువుకోవడం వల్ల ఈ రోజు జరగబోయేటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న అపశృతులు మీకు అనుకూలంగా మారే అవకాశం. ఆడపిల్లలు కొంతమందికి గర్భస్రావం అయ్యే అవకాశం ఉంది. కాస్త విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మిగతా విషయాల్లో సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, విద్యా ప్రాప్తి, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, మంచి వ్యక్తులతో పరిచయము, ప్రభుత్వ అధికారులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో కూడా ఊహించినటువంటి శుభ ఉద్యోగ లాభం, ఒక సంస్థ నుంచి మరో సంస్థలకు ఉద్యోగ మార్పు పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు, అలాగే సూపర్ మార్కెట్ కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా లాభాలు పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, మత్స్యకారులకి రొయ్యలు చేపల లాభాలు, రాజకీయ నాయకులకు అనుకూలత, కళాకారుల క్రీడా లాభాలు పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశం, వ్యాపార పరంగా వృద్ధి పొందుకునే అవకాశం, అనుకూలమైనటువంటి వ్యాపార లాభం, ధన కనక వస్తువాహన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అభివృద్ధి, ఆర్థిక ఆనంద లాభాలు పొందుకునే శుభమైన రోజు చెప్పబడుతోంది. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఊహించని అనేక రకాల శుభయోగ, వివాహ విజయము అంటే వివాహ సంబంధ అనుకూలతను, విడిపోదామనుకున్నటువంటి భార్యాభర్తలు మళ్ళీ కలిసి ఉండగలిగే అవకాశము, అదృష్టము, అలాగే లాటరీ వల్ల జూదం వల్ల ధన ప్రాప్తియో, ఆకస్మిక సంతాన శుభవార్త వినడం, విడిపోదామనుకున్న దంపతులు శాశ్వతం కలిసి ఉండగలిగే అవకాశం, కోర్టు వివాదాలు కోర్టు బయట సమస్య పరిష్కరించబడడం, రాజకీయ నాయకులకి ఊహించని మంత్రి పదవి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాన్ని పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెల్లె వారికి, పూలు పలుకులు పండించే వారికి, కర్షకులకి, కార్మిక సోదరులకి అనుకూలత, పేరు ప్రఖ్యాతులు, అవార్డులు, రివార్డులు అందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా లాభాలు పొందుకునే అవకాశం, ప్రతి వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అదృష్టయోగం. ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభిస్తాయి. స్వదేశంలో, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగేటువంటి అదృష్ట యోగం, పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, ప్రశాంతంగా ఉండడం, ఆకస్మిక ధన ప్రాప్తి, అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునేటువంటి శుభమైన రోజు చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి కూడా నూతన వస్తు వాహన సౌలభ్యము, పేరు ప్రతిష్టలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో అనుకూలత, కళాకారులకి క్రీడాకారులకి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు చేపలు చెల్లే వారికి వృద్ధి, కార్మికులకి కర్షకులకి అద్భుతమైనటువంటి లాభాలు, పంట లాభం కూడా పూలు పలుకులు పండించే లాభాలు బలంగా ఉన్నాయి. ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆరోగ్య లాభం, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తిని, వ్యాపార పరంగా వృద్ధి పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఈవెంట్స్ చేసేవారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను చాలా మంచి శుభ ప్రయోజనాలు, వస్తువాహన సౌలభ్యం, శుభకార్య నిర్వహణ, సత్సంతాన ప్రాప్తి కానీ వివాహ యోగ్యత కానీ ఏర్పడే అవకాశాలు బలం కనబడుతున్నాయి. చాలా అనుకూలమైన ఆర్థిక ప్రయోజనాల వల్ల రుణపీడ పరిహారం, రోగనాశనం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా సానుకూలవంతమైన శుభయోగాలు, ప్రశాంతత, ఆర్థిక లాభాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, విదేశీయానాన్ని, ప్రయాణ లాభాన్ని, తీర్థయాత్ర సేవన చేయగలిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త వస్తువుల్ని, వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఆటోమొబైల్ లాంటి అంటే ఎలక్ట్రికల్ లాంటి వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు లాంటివి కొనుగోలు చేసే అవకాశం, గృహోపకరణ అలంకరణ సామాగ్రి కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. సోదరుల మధ్య మంచి అనుకూలవంతమైనటువంటి బంధం ఏర్పడబోతోంది. అప్పుల బాధ విముక్తులవ్వడానికి సోదరులు సహకరిస్తారు. అలాగే ఆస్తి పంపకాలు కూడా మీకు లాభాలు పొందుకునే శుభతరుణం. ఈరోజు మీకు చాలా అద్భుతమైనటువంటి ఆనందయోగాలు ఉంటాయి. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధులాభము, మిత్ర సౌఖ్యము, వివాహ యోగము, సంతాన యోగము, ఆకస్మిక ధనలాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రాజకీయ రంగంలో అనుకూలంగా శుభయోగం, మంత్రి పదవి కానీ, కొత్తగా రాజకీయ రంగ ప్రవేశం కానీ, గొప్ప వ్యక్తులతో పరిచయం కానీ, ఊహించినటువంటి వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకోవడం కానీ మీకు అద్భుతమైనటువంటి ప్రశాంతత, ఆనందాన్ని కలిగిస్తుంది. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఇతరుల చేతున్నటువంటి మీ ఆస్తులు కానీ మీ ధనము కానీ మీ చేతికి అందే అవకాశాలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, కళాకారులకి క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజులు చేపల లాభం, కర్షకులకి కార్మికులకి లాభము, పూలు పలుకులు పండించే వారికి అనుకూలత, సినిమా రంగంలో వృద్ధి పొందుకునే అవకాశాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా ఆదరణ పొందుకోవచ్చు. వ్యాపార పరంగా వృద్ధి బాగా ఉంది. కుటుంబపరమైనటువంటి అనుకూలతలు, విద్యాపరమైన సానుకూలత, నూతన ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణీయ ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కొత్త వస్తువుల్ని వ్యక్తుల్ని పొందుకునే అవకాశం, పోగొట్టుకున్నటువంటి గౌరవాన్ని తిరిగి పొందుకోగలిగే అదృష్టయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు, అన్ని రకాల వ్యాపారాల్లో కూడా కలిసి వచ్చేటువంటి శుభతరుణంగా చెప్పబడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ప్రేమతో మీ కిరణ్ శర్మ. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జన్మజాతకం కొరకు మన ఆఫీస్ వాళ్ళని సంప్రదించండి. నమస్కారం.